Welcome to MASS TV. ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్న పడాల శ్రీనివాస్ రెడ్డి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి తన ఉద్యోగాన్ని తొలగించడం జరిగిందని రైల్వే ఉద్యోగి మున్నం కోటేశ్వరరావు రెడ్డి స్పష్టం చేశారు. సోమవారం కాకినాడ కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తను వాళ్ళు పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ తన సమస్య పరిష్కరించాలని, ఉద్యోగం వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా పేరు కోటేశ్వర రెడ్డి, మున్నం కోటేశ్వర రెడ్డి అండి నా పేరు. కాకినాడ రామారావుపేటలో ఉంటున్నానండి. జిల్లా కలెక్టర్ గారికి, సీఎం గారికి నా విన్నపం ఏంటంటే, పడాల శ్రీనివాస్ రెడ్డి అనే ఫైనాన్స్ మోస్ట్ వాంటెడ్ పర్సన్ అండి కాకినాడలో. అతను తప్పుడు కేసులు బనాయించేసి డబ్బులు దొంగ అకౌంట్ నెంబర్ ఇచ్చి డబ్బులు కట్టించేసుకొని బ్యాంకింగ్ ద్వారా నాకు కట్టలేదు, ఎవరికో అప్పున్నావు అని చెప్పేసి దొంగ దొంగ ఫోర్జరీ కేసు పెట్టిన మా డిపార్ట్మెంట్లో కాగితం పెట్టి దాన్ని నా ఉద్యోగం 2 సంవత్సరాల నుంచి ఉద్యోగం తీయించారు సార్. అయితే భార్య పిల్లలు వీధిని పడిపోయాం, పిల్లల ఎడ్యుకేషన్ దెబ్బతింది. కలెక్టర్ ఆఫీస్కి ఇప్పటికి నాలుగైదు సార్లు వచ్చి ఇచ్చాను, స్పందన ఏం లేదు. నీ సమస్య పరిష్కరించామని మెసేజ్ పెడుతున్నారు ఫోన్లో, కానీ ఎలాంటి సమస్య పరిష్కారం అవ్వట్లేదండి. ఎస్ఐ గారు, సిఐ గారు కూడా అదే చెప్తున్నారు, అవ్వట్లేదు, యాక్షన్ తీసుకుంటా ఉంటున్నారు, తీసుకోవట్లేదు. దయచేసి నాకు న్యాయం చేయాలని, నా ఉద్యోగం నాకు కల్పించాలని దయచేసి అధికారిని, ఆఫీసర్ని, సీఎం గారిని కోరుకుంటున్నాను.